ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము దానియేలు గ్రంథము మొదటి అధ్యాయము 6వ వచనము. యూదులలో నుండి దానియేలు, హనన్య, మిషాయేలు, అజర్య అనువారు వీరిలో నుండిరి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, యెహోయాకీము ఏలుబడిలో బబులోను రాజగు నెబుకద్నెజరు యెరూషలేము మీదకు వచ్చి ముట్టడి వేసి చెరపట్టి మనుషులను వస్తువులను తీసుకెళ్లాడు. ఇజ్రాయేలీయుల రాజవంశంలో ముఖ్యులై లోపము లేని సౌందర్యము, సకల విద్య ప్రావీణ్యత కలిగినటువంటి వారిని కొందరి బాలురను కల్దీయ విద్య భాష నేర్పించమని ఆజ్ఞాపించాడు. అంతేకాక వారికి రాజభోజనము, పానీయము నియమించాడు. అయితే ఈ సమయంలో దానియేలులో శ్రేష్టమైన మూడు గుణములను మనం గమనించవచ్చు. మొదటిది దానియేలు యొక్క శుద్ధి. దానియేలు గ్రంథము మొదటి అధ్యాయము 8వ వచనంలో రాజభోజన పానములతో తన్ను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించాడు. బబులోనులో దానియేలు బానిస బాలుడు. యూదా దేశంలో సకల విద్య ప్రావీణ్యత, తత్వజ్ఞానము తెలిసినవాడు. ప్రస్తుతము కల్దీయ విద్య అభ్యసిస్తున్న విద్యార్థి. భోజనాలకు కొదవలేదు. బలమైన రుచికరమైన రాజభోజనం అరుదుగా వచ్చే అవకాశం. మిగిలిన బాలురు అభ్యంతరము లేకుండా ఆరగిస్తూ ఉన్నారు. గాని దానియేలు మాత్రము దాని ద్వారా అపవిత్రపరచుకొనకూడదని ఉద్దేశించాడు. అనగా ఆహార రుచి కంటే ఆత్మీయతకు, పవిత్రతకు ప్రాధాన్యత ఇచ్చాడు. మరి ప్రియులారా, మనము ఏ శుద్ధికి విలువనిస్తూ ఉన్నాం? దేహశుద్ధిగా, దంతశుద్ధిగా, ధ్యాన శుద్ధిగా ఆలోచించుము. అలాగనే రెండవ గుణము దానియేలు యొక్క బుద్ధి. దానియేలు గ్రంథము మొదటి అధ్యాయం 20 వచనంలో దానియేలు బబులోను రాజ్యమంతటిలోని శకునగాండ్ర కంటే, గారడీ విద్య గల వారందరికంటే 10 అంతలు శ్రేష్టమైన జ్ఞాన వివేకము గలవాడు. దానియేలు జ్ఞానము దైవ జ్ఞానము. శకునములు, గారడీలు దయ్యముల జ్ఞానము లోక జ్ఞానం. దైవ జ్ఞానము లోక జ్ఞానము మించినవి. మనము పైనుండి వచ్చు దైవ జ్ఞానము దేవుడిచ్చు పవిత్రమైన, సమాధానకరమైన, మృదువైన, పక్షపాతము లేని, వేషధారణ లేని కనికరముతో నిండిన జ్ఞానము కలిగి ఉందాం.
ఎవనికైనాను జ్ఞానము కొదవగా ఉన్న ఎడల దేవుని అడగవలనని దేవుడు వాక్యము సెలవిస్తూ ఉన్నది. అలాగనే మూడవది దానియేలు యొక్క వృద్ధి. దానియేలు గ్రంథము 2వ అధ్యాయం 48వ వచనంలో బానిస బాలుడు బబులోను సంస్థానమంతటి మీద అధిపతి అయ్యాడు. బబులోను జ్ఞానులందరిలో ప్రధానిగా రాజు దానియేలును నియమించాడు. బబులోను రాజ్యమంతటిపై 120 మంది అధిపతులు, వారిపైన ముగ్గురు ఉన్నారు. ఆ ముగ్గురిలో దానియేలు ముఖ్యుడు. దానియేలు అభివృద్ధి గమనించండి ప్రియులారా. ఈ దానియేలు దర్యావేషు కాలమందును పారసీకుడగు కోరేషు ప్రభుత్వ కాలమందును వర్ధిల్లాను. ప్రభువు లక్షణాలు ఇతనిలో అనేకము కనబడుచూ ఉన్నాయి. ప్రభు శుద్ధి, ప్రభు బుద్ధి, ప్రభు బుద్ధి మనం ఎరుగుదుము కదా. ఈ లక్షణములు మనము కూడా కలిగి ఉందాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.